Welcome back to my channel Go Vihari. Hi friends, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరి ఆలయంకి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, బయట నుంచి అయితే ఇలా అయితే ఉంది ఈ ఆలయం. ఈ ఆలయానికి ఏంటంటే ఎప్పుడూ భక్తులు వస్తూనే ఉంటారండి. ఇక్కడ ఉన్న నెల్లూరులో ఉన్న మనం నెల్లూరులో చూసిన ఆలయాల్లో ఏంటంటే శివాలయం ఒకటి, అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం, శ్రీ ఇరుకుల పరమేశ్వర అమ్మవారి ఆలయం, అదేవిధంగా జడవాడ శ్రీ కామాక్షి తాయి అమ్మవారి ఆలయం, అదేవిధంగా నరసింహకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, అదేవిధంగా ఈ నెల్లూరు నుంచి దగ్గరలో గల గొలగమూడి వెంకయ్య స్వామి అవధూత అనే ఆలయం, అక్కడ ఆశ్రమానికి అయితే వెళ్ళాం మనం. సో ఇవన్నీ అయితే మనం చూడదగ్గాయి ఇక్కడ. అయితే ఇక్కడ అన్నిటిలో మనకేంటంటే అదేవిధంగా తలపగిరి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. ఈ ఆలయాల్లో చూసారా, మనం శివాలయంలోనేమో శక్తిపీఠాలు లోపల ఆలయం లోపలైతే ఉన్నాయి. కానీ ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ఏంటంటే మనకి శక్తిపీఠాలన్నీ మనకి బయట వైపే కనిపిస్తూ ఉంటాయి. చూసారా? ఇక ఇక్కడి నుంచి మనం ఒకసారి ఏంటంటే ఆలయం లోపలికైతే వెళ్దాం ఒకసారి మనం. ఇక్కడ మనం విశేషంగా చెప్పుకోదగ్గది ఏంటి అంటే, అయితే ఈ యొక్క శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానం అయితే దుర్గామిట్ట నెల్లూరులో అయితే ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం అయితే దాదాపు 1975లో అయితే నిర్మించారు. శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతులు శ్రీ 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 అరుళ్ జ్యోతి నటరాజ మూర్తి స్వామివారు అయితే ఈ స్థలంలో ఆశ్రమం స్థాపించాలని సంకల్పించారంట. అయితే అప్పుడు ఏంటంటే శ్రీ స్వామివారి సంకల్పంతో అయితే ఈ యొక్క మరియు శ్రీ చంద్రశేఖర సరస్వతి మహాస్వామివారి తేజో వీక్షణి మహాత్మ్యము ముగ్గురమ్మల మూలపుటమ్మకు మూలస్థానమై 1968వ సంవత్సరంలో అయితే శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి అనుగ్రహంతో అయితే ఒకానొక శుభముహూర్తమున కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు పవిత్ర హస్తములతో శ్రీ అమ్మవారి ఆలయమునకు భూశుద్ధి మరియు శంకుస్థాపన మహోత్సవం అయితే వైభవంగా జరిగిందంట. ఆ తరువాత 6/3/1975 ఆనందనామ సంవత్సరమున పాల్గొన మాసమున శ్రవణ నక్షత్రమున అయితే ఈ యొక్క రోజున కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు మరియు పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 విద్యానంద నృసింహ భారతీ స్వామివారు పర్యవేక్షణలో అయితే ఈ యొక్క అనుష్ఠానంలో అయితే ఈ అమ్మవారి నామస్మరణల మధ్య శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి ఆలయం ఇదిగోండి ఈ కనిపిస్తుంది కదా, ఇదే ఈ యొక్క స్థల పురాణం అయితే. ఇదంతా ఏంటంటే ఈ ఆలయాన్ని అయితే పీఠాధిపతులు నిర్మించారని అయితే చాలా అంటే చాలా క్లుప్తంగా చెప్పబడింది. సో అందుకని చెప్పేసి ఈ ఆలయాన్ని పీఠాధిపతుల ఆధ్వర్యంలో అయితే నడిపిస్తూ ఉంటారు ఇప్పటికీ. చూసారా అది? ఇదిగోండి. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఇదంతా ఆలయం, ఇదంతా ఆలయ ప్రాంగణం మొత్తం వచ్చేసి. ఇక్కడ చూసారు లోపల వచ్చేసి, లోపల కూడా ఏంటంటే మనకి అమ్మవార్ల ఎక్కడైనా సరే ఇంకా ఆలయంలో ఏంటంటే మనకి అమ్మవార్ల రూపాలు, అదేవిధంగా అమ్మవార్ల యొక్క మనం బయట అయితే ఏదైతే చూసామో శక్తిపీఠాలకు సంబంధించిన ప్రతి రూపాన్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. మనం ప్రతిదీ ఏంటంటే ఇక్కడ ఇలా ఉండటం వల్ల మనకి ఏంటంటే చదువుకోవడానికైనా కానీ చూడగానే అమ్మవారి యొక్క రూపాలు ఇలా ఉంటాయా, ఈ ఆలయం మనం అన్ని ఆలయాలు తిరగలేకపోవచ్చు ఒక్కోసారి. సో ఇలా ఉంటుంది అనుకోవడానికైతే మనకి చాలా అయితే చాలా బాగుంటుంది ఈ ఆలయాలు చూడటానికైతే. ఇదిగోండి, ఇవన్నీ ఇక్కడ శక్తిపీఠాలను అయితే ఈ విధంగా అయితే నిర్మించారు. బయట వైపు, అదేవిధంగా ఆలయం లోపల మనకైతే నిర్మించారు. చూసారుగా. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఇటువైపు చూద్దాం ఒకసారి. అక్కడ దాకా అయితే అదంటే ఏంటంటే ఇక్కడ ఆలయంలో ఉండే వారికి సంబంధించిన రూమ్స్ అవన్నీ అయితే ఉన్నాయి అక్కడ. ఇదంతా ఆలయ ప్రాంగణం వెనక వైపు. ఇక్కడ ఉంది ఏంటంటే మనం ఈ ఆలయం వచ్చేసి మనం చెప్పుకున్న విధంగా మన పీఠాధిపతులు వీళ్ళైతే నిర్మించారు, అన్నిటికి సంబంధించిన వాళ్ళు. ఇదిగోండి, ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఉన్న చూసారుగా శక్తిపీఠాలకు సంబంధించి శక్తిపీఠాల అమ్మవారికి అన్ని విగ్రహాలను అయితే ఇలాగా నిర్మించారు. మెయిన్ ఆంజనేయ స్వామి వారి విగ్రహం, అదేవిధంగా నాగమహేశ్వర స్వామిది, ఇలా ప్రతి ఆలయంలో మనం చూసే స్వామివార్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అదేవిధంగా అమ్మవార్లు విగ్రహాలు. చాలామంది అయితే శక్తిపీఠాలలోని అమ్మవారి రూపాలు ఇవన్నీ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇదంతా ఆలయ ప్రాంగణం. ప్రతి ఆలయంలో చూసుకుంటే పూర్వకాలంలో ఏంటంటే ఏ రాజులు కట్టించారు ఇలా అయితే చూసేవాళ్ళం. ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్. ఇక్కడ ఏంటంటే ఈ ఆలయానికి సంబంధించిన కార్యాలయం ఈ ఆఫీస్ రూమ్ వచ్చేసి. కానీ మనం పూర్వకాలం ఆలయాలను అయితే చాలా వరకు ఏంటంటే అవి శిథిలావస్థకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎందుకు అంటే మనం ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే స్వామివారిని మన దగ్గరకు తెచ్చుకుంటున్నాం. మనం స్వామివారి దగ్గరికి ఎక్కడికి వెళ్ళట్లా, ఎక్కడో అంత దూరం ఎవరు వెళ్తారు. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఎక్కడో ఉందనుకోండి, అంటే అందరని కాదు, కొంతమంది ఏంటంటే అలా చేస్తున్నారు.
దూరంగా ఉంది, లేకపోతే అక్కడ ఎవరు వెళ్తారులే, అంత దూరం ఎలా వెళ్తాంలే చెప్పి అదే ఆలయం ఇక్కడ కట్టించుకుందాం, అదే విధంగా ఉండే రూపం, అదే విధంగా ఉండే ఆలయ స్ట్రక్చర్ కావచ్చు, అవన్నీ ఇక్కడే కట్టేసుకుందాం, అలాంటిది మరొకటి ఉందని చెప్దాం అనేది ఎక్కువ శాతం అలానే జరుగుతున్నాయి. అంటే దాని ముందు ముందు రోజుల్లో ఏంటంటే ఇక అంతా ఆన్లైన్, ఫోన్లోనే అమ్మవారిని చూపిస్తారు, మనకు సంబంధించిన పూజలు కూడా చేసేస్తారు, ఫోన్లోనే దండం పెట్టుకుంటుంటాం. ఉండే కొంది ఏంటంటే అలా తయారయ్యేటట్టయితే ఉంది, అంతా ఫోన్లోనే జరిగిపోతుంటుంది. మనం అమౌంట్ ఫోన్లోనే పంపిస్తాం, ఫోన్లోనే వాళ్ళు స్వామివారి విగ్రహాన్ని చూపిస్తారు, ఫోన్లోనే మనకి ఆశీర్వాదం ఇస్తారు, ఫోన్లోనే అక్షింతలు వేస్తారు. సో ఇలా అయితే ఉంది. సో అలా కాకుండా మనం ఏంటంటే ప్రతి ఆలయాన్ని అయితే సందర్శించండి, దర్శించుకోండి. ఇంకా ఏంటంటే మనకు తెలియని ఎన్నో ఆలయాల గురించి అయితే తెలుసుకోవాలని ఉంటుంటుంది. సో ఎవరైనా సరే మన ఛానల్ చూసే వాళ్ళు ఏంటంటే మీకు తెలిసిన పురాతన ఆలయాల గురించి అయితే మన ఛానల్ మనకి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే ఆ ఆలయాల గురించి అయితే మేము కూడా ఒకసారి వెళ్ళి మాకు చేతనైనంత వరకు అయితే తీస్తాను నేను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసింది కామెంట్ చేయండి.